Hi friends, welcome to Seshu's pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ షేర్ చేస్తున్నాను అనమాట. వ్లాగ్స్ పెట్టక చాలా కాలం అయిపోతుంది కదండి. వ్లాగ్స్ షేర్ చేయడానికి కుదరట్లేదండి. బాబు తొందరగా వెళ్ళిపోతున్నాడు అనమాట. మార్నింగ్ హరిబరి పని చేసుకోవడం, ఇంకా టైంలో వీడియో షూట్ చేయడం కుదరట్లేదండి. కంటిన్యూ చేద్దాం చేద్దామని అనుకుంటున్నాను, అస్సలు అవ్వట్లేదనమాట. ఈరోజు అయితే మార్నింగ్ బాబు కోసం అని చెప్పి కొంచెం పాలు తీసి ఫస్ట్ కాసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ముందు రోజు రుబ్బి పెట్టుకున్న ఇడ్లీ పిండి ఉంది, దాన్ని ఇడ్లీ వేస్తున్నాను అనమాట. చూసారు కదా, కొంచెం పాలే తీసానండి. లీటరు ఒకసారి కాస్తాను నార్మల్గా అయితే. ఇంకా మళ్ళీ అంతగా కాగి చల్లారి ఆయనకి ఇచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పి కొంచెం తన అవసరాని కోసం తీసానమాట. మిగిలినవి తర్వాత ఫిల్టర్ చేసి మళ్ళీ కాద్దాంలే అని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ పిండి సాల్ట్ వేయలేదండి ముందు రోజు నైట్ అయితే, మార్నింగే వేసుకుంటాను. సాల్ట్ కలిపేసి ఇడ్లీ వేద్దామని చెప్పి కలుపుతున్నాను అనమాట ఇక్కడ. ఇక చట్నీ చేయాల్సి ఉందండి. మా బాబు అయితే చట్నీ లేకుండా అస్సలు ఊరుకోడండి. చట్నీ కంపల్సరీ ఉండాలి, అది కూడా తెల్ల చట్నీ అంటాడు. అంటే పచ్చిమిర్చి వేసిన చట్నీయే తింటాడండి. ఎండుమిర్చి వేసిన చట్నీ తొందరగా తినడు, తిన్నా చాలా బలవంతంగా తింటాడు. ఇంకా ఆవకాయ అట్లా ఏమైనా వేసుకొని తినమన్నా కూడా అసలు విసిగించేస్తాడండి. ఇప్పుడు నాలుగు తింటాడు అనుకోండి, రెండు ఇడ్లీలే తింటాడనమాట ఆవకాయ అలా వేస్తే. తనకి ఇష్టమైన చట్నీ చేస్తే కరెక్ట్గా తింటాడు. అందుకని ఇంకా చట్నీ చేయాల్సిందే ఎంత కంగారైనా. ఇంకొక విషయం ఏంటంటే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మాకు కరెంట్ పోయి సిక్స్ థర్టీకి వస్తుందండి. ఏదైనా చేయాలనుకున్నా ఈలోపే చేయాలి, లేదంటే కరెంటు పోయిన టైంలోనే తను వెళ్ళిపోతాడు. అందుకు కూడా ఇంకా మార్నింగ్ ఫస్ట్ లేవడమే టిఫిన్ చట్నీ ఇవే చూసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెడదామనుకుంటాను చేసింది, ఇంకా అసలు కుదరదండి. ఒక్కొక్కసారి పెడతాను, ఇక తన కోసం మాత్రమే కొంచెం పెడతాను అనమాట మిగిలింది. నెక్స్ట్ మా పాప నేను అయితే ఏదైనా పికిల్ వేసుకుని అయినా తినేస్తాం. ఎప్పుడు అల్లం పచ్చడి అయితే రెడీగా ఉంటుంది. ఇక ఇక్కడైతే పాలు కలుపుతున్నాను అనమాట బాబు కోసం. ఇంకా టిఫిన్ కూడా బాక్స్లో పెట్టిచ్చేస్తానండి. పెట్టించేసి ఇక నేను కాఫీ అది ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత కాఫీ తాగేసి మిగతా పనులు చేసుకొని నేను టిఫిన్ అయితే తింటున్నాను. ఈరోజు అయితే ఇక కర్రీ ప్రిపేర్ చేయలేదు. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత చేద్దామని. ఈ మధ్య కొంచెం తొందరగానే తినేస్తున్నానండి, ఎందుకంటే టైమింగ్స్ మారిపోతున్నాయి, వెయిట్ కూడా తేడా వచ్చేస్తుంది అనమాట. అందులోనూ ఇంకా కడుపులో మంట, gastric ఇవి ఉన్నప్పుడు టైం టు టైం తినాల్సింది కదా. అందుకని ఈ మధ్య కొంచెం టిఫిన్ తిన్న తర్వాతే చేస్తున్నానండి వంట. ఇక్కడ వచ్చేసి కోడిగుడ్లు వంకాయ పులుసు పెడుతున్నాను అనమాట.
దానికోసం అయితే ముందు ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై చేసేసుకున్నాను. ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఇంకా ఇందులో వంకాయలు పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. పులుసు కోసం కదండి, పొడవుగా కట్ చేస్తేనే బాగుంటాయి. ఇందులో నేను ఏం మసాలా వేయనండి, చాలా సింపుల్గా చేసేస్తున్నాను. అంటే ఎక్కువ వంకాయ ఎప్పుడో కానీ వెయ్యను, సరే పిల్లలకి పులుసులు అయ్యి అలవాటు పోతున్నాయి కదా అని చెప్పి వేస్తున్నాను అనమాట. ఇక వంకాయలు అయితే వేసేసాను. యాక్చువల్గా కోడిగుడ్డు నేను ఫ్రై చేసిన తర్వాతే కర్రీలో వేస్తాను, లేట్ అవుతుందని చెప్పి సెపరేట్గా ఫ్రై చేసి వేద్దాంలే అని చెప్పి కర్రీ స్టార్ట్ చేసేసాను. వంకాయలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు కారం అన్నీ వేసుకొని వాటర్ వేసుకొని అవి కొంచెం ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోస్తున్నానండి. ఇక ఇందులో కొంచెం బెల్లం పొడి వేసాను అనమాట. బెల్లం పొడి బ్లాక్గా ఉంది అనుకోవద్దు, అది మనకి రెడీమేడ్గా దొరుకుతుంది కదా ఆ పొడి, అందుకని అలా బ్లాక్గా ఉందంతే. ఇక కొంచెం బెల్లం వేస్తే ఏంటంటే ఆ పులుపులో ఉన్న ఇది తగ్గుతుంది మనకి, అంటే పులుపు తినాలనిపిస్తుంది. ఒక్కొక్కసారి పులుసులు అవి తినేటప్పుడు కొంచెం ఎగటుగా అదొక రకంగా అనిపిస్తాయి. అలా అనిపించకుండా పులుపు ఒక మంచి టేస్ట్ వస్తుందండి కొంచెం బెల్లం కలిపిస్తే, అందుకని వేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ పసుపు వేసి ఆయిల్ వేసి ఫ్రై చేసేసి పులుసులో వేసేస్తాను. చాలా సింపుల్గా అయిపోయిందండి కర్రీ అయితే. ఒకటే కర్రీ చేశాను అనమాట. ఇక కర్రీ అయిన తర్వాత పాపకి బాక్స్ పెట్టేశాను. ఈరోజు అయితే కొన్ని పనులు చేద్దాం అనుకుంటున్నానండి, అందుకని చెప్పి ఇక చేసుకుందాము అని చేసేసాను వంట అయితే. పాపకి ఒక్కదానికే బాక్స్, ఎందుకంటే బాబుకి బాక్స్ అవసరం లేదండి, లంచ్ అయితే స్కూల్లో చేసేస్తున్నాడు. అంటే మనం పే చేయాలి దానికోసం. ఎర్లీ మార్నింగ్ వండినా కూడా టిఫిన్ కూడా బాక్స్లోనే తీసుకెళ్తున్నాడు కదండి, అన్నీ మోసుకొని వెళ్ళడం అది ఇబ్బంది. ఇంకొకటి ఏంటంటే చల్లగా అయిపోతాయి తినలేను అంటున్నాడు. ఫ్రెండ్స్ చాలామంది అక్కడే తింటున్నారు మమ్మీ, నేను ఒక్కదాన్నే కూర్చొని తినాలా ఒక్కడనే అంటున్నాడు. సరే అని చెప్పి ఇంకా నేను కూడా వదిలేసాను అనమాట. స్కూల్లో తింటాడు. స్కూల్లో కూడా ఇంతకుముందు హాస్టల్లో ఉన్నాడు కదండి, బాగుంటుంది ఫుడ్ అదిని, అందుకని నేను ఇంకా ఓకే అని యాక్సెప్ట్ చేసేసాను. ఇక్కడైతే gastric తగ్గడానికి వెయిట్ లాస్కి ఉపయోగపడే powder ఒకటి చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు నేను ఛానల్లో చూపించాను. జీలకర్ర, సోంపు, వాము ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఫ్రై చేస్తున్నాను. అవి కూడా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవాలండి, మూడు ఒకేసారి ఫ్రై చేయకూడదు. అలా చేస్తే ఒకటి మంచిగా ఏగుతుంది, ఒకటి మంచిగా ఏగదనమాట. అందుకని ఇలా సెపరేట్ సెపరేట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మనకి కావాలంటే ఇందులో కొంచెం ధనియాలు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, ధనియాలు ఇంకా మెంతులు కూడా. నేనైతే వేయలేదు ఈసారి, అది మిక్సీ పట్టుకుందాం అని పక్కకు పెట్టాను. నెక్స్ట్ అయితే ఇవి తీసుకొని చాలా కాలం అయిందండి మట్టి పాత్రలు. చాలా కాలం కాదు, రెండేళ్ళు అయ్యింది తెప్పించుకున్నాను, కానీ యూజ్ చేయలేదు, దాని సీజనింగ్ కూడా చేయలేదన్నమాట. ఎప్పటికప్పుడు చేద్దాం చేద్దామని ఏంటో బద్దకించేస్తున్నానండి. ఈసారి అయితే ఎలా అయినా చేయాలని చెప్పి ఇవి వాటర్లో పెడుతున్నాను అనమాట నైట్ పడుకునేటప్పుడు. అయితే ఫస్ట్ శుభ్రంగా కడిగేసాను. కొత్తది స్క్రబ్బర్ పట్టుకుని కడుగుతూ ఉంటే మురికి వస్తూనే ఉందండి. చూస్తున్నారు కదా, అదిగో చాలా మురికి వచ్చిందండి. ఎందుకంటే టూ ఇయర్స్ నుంచి యూజ్ చేయకుండా అలా పెట్టేశాను కదా, డస్ట్ కూడా బాగా పట్టేసింది. ఆ డస్ట్ వల్ల మరి వాళ్ళు కాలుస్తారు కదా, దానివల్ల తెలియదు కానీ బ్లాక్గా అదొక రకంగా వచ్చిందండి. ఇంకా ఇదంతా మళ్ళీ తోమేసి కడిగేసి మళ్ళీ ఇంకొక రోజు కూడా పెట్టాను. పూర్తిగా టూ నైట్స్ అయితే నానబెట్టానండి. ఈరోజు నైట్ నానబెట్టాను అనుకోండి, రేపు నైట్ కూడా నానబెట్టి ఎల్లుండి నైట్ తీసాను అనమాట. తీసి అప్పుడు శుభ్రంగా కడిగేసి ఆయిల్ ఆయిల్ అది అప్లై చేశాను. ఆయిల్ అయితే వంట నూనె అప్లై చేశాను. కాకపోతే తడి మొత్తం తుడిచేసిన తర్వాత చెయ్యాలి. నేను అంటే కొత్త కదా, తెలియదు కదా, ఇంకా అలా అప్లై చేస్తాను అనమాట. ఒకదానికి అలా చేసిన తర్వాత కొంచెం అర్థమైంది, ఆహా ఇలా చేయకూడదు, వాటర్ అసలు ఉండకూడదు అని చెప్పి. అందుకే సెకండ్ దాన్ని మంచిగా తుడిచేసి అప్పుడు ఆయిల్ అప్లై చేశాను. కాకపోతే బాగానే ఆరిపోయాయండి. ఎండలో పెట్టాలన్నారు, నాకేమో ఆ రోజు నైట్ తీసానమాట వాటిని నీళ్ళలోంచి. ఇంకా ఆయిల్ అప్లై చేసి ఎండ ఏమి ఉండదు కదా నైట్, ఇంకా సరే అని చెప్పి ఒక క్లాత్ వేసి హాల్లో ఫ్యాన్ వేసేసి దాని కింద ఇలా ఆ క్లాత్ మీద పెట్టేశాను. మార్నింగ్ కల్లా చక్కగా ఆరిపోయాయండి. ఇలా అయితే చేశాను అనమాట. అప్పుడే ఇంకా టూ ఇయర్స్ దాటిపోయినాక నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంకేం వండుతానో ఎప్పుడు వండుతానో కూడా తెలియదు, కానీ ఫస్ట్ అయితే సీజనింగ్ కూడా చేయలేకపోయినా అని వాటిని చూసినప్పుడల్లా అనిపిస్తుంది, ఆ సీజనింగ్ చెయ్యాలి చెయ్యాలి అని. ఒక్కొక్కసారి ఎందుకో చెయ్యాలనిపిస్తుంది కానీ ఆ పని మనం చేయలేమన్నమాట. అంటే ఇంట్రెస్ట్ రాదు ఎందుకో. మేబీ ఒక్కొక్కసారి అలా అందరికీ ఉంటుందో నాకే ఉంటుందో తెలీదు. కొన్ని కొన్ని పనులు అయితే చేద్దాం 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 అనుకుంటూనే ఉంటాను, అలాగా ఉండిపోతాను, చెయ్యను. తర్వాత నైట్ అయిపోయినాక అనుకుంటాను ఈరోజు ఈ పని చేయాల్సిందే, చేయలేకపోయాను అనుకుంటాను. ఇలా జరిగిందనమాట. ఇదేనండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching my video. Bye.